తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీస్ కస్టడీలో psr anjaneyulu ఏం సమాధానాలు చెప్పాడు అనేది మీకు ఈ వీడియోలో విశ్లేషిస్తాను. దానికంటే ముందుగా psr anjaneyulu ఆయన వ్యవహార శైలిపైన మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే సీనియర్ ips అధికారి అయినటువంటి psr anjaneyulu అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. అఫ్కోర్స్ కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి కావచ్చు, దాని తర్వాత ప్రధానంగా ఏపీపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్లో కొన్ని అవకతవకలు జరిగినాయని చెప్పేసి, సో ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసు కస్టడీకి అడగడం జరిగింది. సో వారం రోజులు పోలీస్ కస్టడీ కావాలి అని చెప్పేసి పోలీసులు పిటిషన్ వేసిన క్రమంలో కోర్టు రెండు రోజులు అయితే ఆయన పోలీస్ కస్టడీకి అప్పగించారు. సో ఆయనతో పాటుగా సంస్థ డైరెక్టర్ అయినటువంటి మధుసూదన్ ఆయన్ని కూడా విచారణకు పిలిచారు. సో ఈ క్రమంలో ఏం జరిగింది ఏంటి అని అంటే, ఇక్కడ psr anjaneyulu ఏపీపీఎస్సి గ్రూప్స్కి సంబంధించి అసలు ఈ మూల్యాంకనంకి సంబంధించి ఆ సంస్థకి మిమ్మల్ని ఎవరేమన్నారు ఏమిటి అని చెప్పేసి అడిగారు. నేను అన్నీ కూడా నియమ నిబంధనలు పాటించి ఆ ప్రకారంగానే చేశాను తప్ప ఇంకేమీ చేయలేదు అని చెప్పేసి అన్నారు. సో దీనికి ఆయన ఇచ్చే మొత్తం ఇచ్చిన మొత్తం ఎంతో తెలుసా? కోటి పద్నాలుగు లక్షల రూపాయలు. అది కూడా సింగిల్ అటెంప్ట్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఈ మూల్యాంకనం అనేది అసలు మీకు డిజిటల్ వేలో ఎలా చేయమన్నారు, జనరల్గా మాన్యువల్గా చేయాలి కదా, డిజిటల్ వేలో ఎలా చేయమన్నారు ఏంటి అని చెప్పేసి అని కూడా ప్రశ్న. ఇదంతా కూడా నిబంధనల ప్రకారంగా ఏది అడిగినా నిబంధనల ప్రకారంగానే చేశాను అని చెప్పేసి అని. మరి కొన్నిటికైతే సమాధానాలు లేవు. సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ప్రశ్నలు అయితే పోలీసులు అడగడం జరిగింది. అట్లాగే ఈ మధుసూదన్ అనే వ్యక్తిని కూడా, ఇతను కూడా పోలీసు విచారణలో అడగడం ఒకటి కాదు రెండు కాదు, ఈయన కూడా దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలు అడిగారట. సో అసలు మీకు psr ఆంజనేయులకి ఎక్కడ సంబంధం, ఎక్కడ లింకు ఏంటి అని అంటే ఏమీ ఆన్సర్ చెప్పట్లా. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే psr Anjaneyulu senior most I P S అధికారి కదా, ఆల్మోస్ట్ ఆల్ డీజీ ర్యాంక్. అంటే రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థ మొత్తాన్ని కూడా శాసించే కెపాసిటీ ఉంది ఆ స్టేజ్కి. అటువంటి ఆయన ఇవాళ పోలీసు విచారణలో ఉండి మరి ఒక సాధారణ సిఐలు లేదా ఎస్పీలు అడిగి ప్రశ్నలు అడుగుతున్నారు అని అంటే ఇంకా దీనికంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందో ఆలోచించండి. ఒక ips అధికారి అంటే ఎంతో కష్టపడి ఎంతో ఇంటెలిజెన్స్తో ఆ యొక్క పోస్టును సంపాదిస్తారు. సంపాదించిన తర్వాత వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. సో స్వార్థపూరితంగా ఈ రకంగా వ్యవహరించి ఎవరికో రాజకీయ పార్టీలకో లేకపోతే రాజకీయ పార్టీలకు అనుగుణంగానో రాజకీయ నాయకులకి ఫేవరబుల్గానో ఉండాలి అని చెప్పేసి ఒంటెద్దు పోకడపోతే ఏమవుతుంది?
అది మనకి ఇక్కడ తెలిసింది కదా కాదంబరి జత్వాని కేసుకు సంబంధించిన దాంట్లో. ఇక ఈ కేసు కంటారా ఏపీపీఎస్సీకి సంబంధించింది అయితే ఇంక అంతకంటే దారుణం. హాయ్ల్యాండ్లో పెట్టుకొని మూల్యాంకనం చేయటం ఏంటండి? సో పైగా అసలు అన్ట్రైన్డ్ పీపుల్, వాళ్ళు అసలు అన్ఎలిజిబుల్ అనమాట వాల్యుయేషన్ చేయటానికి. వాళ్ళని పిలిచి మీరేమి చేయాల్సిన పని లేదు, అక్కడ ఏదైతే ఆ డిజిటల్ ఉంటుందో ఆ వాల్యుయేషన్ డిజిటల్ వాల్యుయేషన్ ప్రకారంగా మేము చెప్పినట్టు చేయండి అని చెప్పేసి జస్ట్ ఓరియంటేషన్ క్లాసెస్ ఇచ్చారంట. ఎంత దారుణ దారుణం. ఎప్పుడైనా సరే చరిత్రలో ఏపీపీఎస్సి ఎగ్జామ్స్కి సంబంధించి ఈ విధంగా జరిగిందా? సో ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఎందుకు జరిగింది? పోనీ ఇది కూడా కక్షపూరితంగా రాజకీయ కుట్రతోనే చేశారు అని చెప్పేసి అంటారు. ఎలా అంటారు? ఒక ప్రక్కన సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించారు, అక్కడ ఎవరెవరైతే వాల్యుయేషన్ చేశారో వాళ్ళ డీటెయిల్స్ ఏంటి మొత్తం అన్నీ కూడా లభించినాయి. సో పైగా ఇది సీక్రెట్గా చేయమన్నారు, సీక్రెట్ ఆపరేషన్ ఇది, ఎవరికి తెలియకుండా లీక్ అవ్వకుండా ఉండండి అని చెప్పేసి మరలా ఇక్కడ చెప్పారండి ఓరియంటేషన్లో కూడా. సో దీనికి తగినట్టు తగుదనమ్మా అన్నట్టుగా పిఎస్ఆర్ ఆంజనేయులకి సపోర్టివ్గా ఎవరంటే మన ఆంధ్రప్రదేశ్ మేధావి ఉన్నారు కదా, ఉండవల్లి అరుణ్ కుమార్, ఆయన వెళ్ళొచ్చి అసలు ఒక డి డీజీ స్థాయి వ్యక్తిని ఏ విధంగా లోపల పెడతారు అని చెప్పేసి ఆయన మాట్లాడతాం. మరి వాళ్ళ పోలీసు విచారణలో నిన్నంతా కూడా ఉదయం ఆరు గంటలకు హ్యాండ్ ఓవర్ చేశారంట, ఇవాళ సాయంత్రం వరకు. సో నిన్న పెద్దగా కోఆపరేట్ చేసింది లేదు, సమాధానాలు చెప్పింది అంతకంటే లేదు. మరి ఈరోజు కూడా ఆ విచారణ జరగబోతుంది. పోలీస్ కస్టడీలో మరి ఎంతవరకు వాస్తవాలు చెప్పబోతున్నారు అనేది కూడా చాలా కీలకంగా మారబోతా ఉంది. సో ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేశారో దీని వెనకాల ఎవరున్నారు ఏమిటి? ఇక ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కే దిక్కులేదు, ఆ రకమైన వాల్యుయేషన్ జరిగింది అని అంటే ఇంకా సాధారణ ఎగ్జామ్స్ ఏ విధంగా జరుగుతాయండి? సో అంటే ఏ వ్యవస్థలో కూడా ప్రాపర్గా ఫంక్షనింగ్ అయినట్లుగా ఏమీ కనిపించట్లే. సరే, రాజకీయపరమైన అంశాలు, ఇసుక, మద్యం, మైన్స్ ఇవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. కనీసం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ప్రభుత్వం నిర్వహించే పరీక్షల్లో కూడా ఈ రకమైన అవకతవకలకు పాల్పడిపోతుందంటే ఇక అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా ఉంది గత ప్రభుత్వ హయాంలో అనేది అర్థం చేసుకోండి. సో ఆ విధంగా విద్యాశాఖ మంత్రి కూడా ఎటువంటి సంబంధాలు లేకుండా జరిగిపోయినాయా? మరి ఆ కామ్ సైన్స్ సంస్థ అధినేత అయినటువంటి మధుసూదన్ రావు, మరి ఆయన పిలవడానికి, ఆయనకి దీనికి సంబంధించిన వాల్యుయేషన్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఆయనకి ఇవ్వడానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? దీని వెనకాల ఇంకెవరు ఇన్ఫ్లుయెన్స్ ఉందంటారు? ఇప్పుడు సాధారణంగా ఒక సంస్థకి మనం ఇవ్వాలి అని అంటే ఆ సంస్థకి అంత ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందా? ఆయన దగ్గర ఉన్న మ్యాన్ పవర్కి ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా? అవన్నీ కూడా చూడాలి కదా. అప్పటికే ఆయన చెప్పారంట, నా దగ్గర ఆ మ్యాన్ పవర్ లేదు అని అంటే మరి దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఏపీపీఎస్సీ వాళ్ళే సప్లై చేయాలి యాక్చువల్గా, వాళ్ళు కాదు వీళ్ళు అని చెప్పేసి అంటే వీళ్ళేమో మరి నా దగ్గర మ్యాన్ పవర్ లేదంటే మేము ఓరియంటేషన్ క్లాస్ ఇప్పిస్తామని చెప్పేసి చేశారు. సో ఏ ఒక్కటి చూసుకున్నా కానీ ఇదిగో అంతంత మాత్రంగానే నడిచింది. చివరికి ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా ఓ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారంగా నడిచింది అంటే లేదు. మరి దీనికి బాధ్యులు ఎవరు? మరి అప్పుడు ఈ ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నది ఎవరు?
మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు. మరి ఇప్పుడు ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో రాబోతుందా? ఆయన ప్రభావం, ఆయన మీద కూడా ఆ ప్రభావం ఉండబోతుందా? ఆయన ప్రమేయం ఏమాత్రం ఉంది? ఆయన చైర్మన్గా ఉన్నారు కదా, ఆయన కూడా బాధ్యత ఉంటుంది కదా. సో దీనికి సంబంధించి ఎవరెవరు ఉన్నా సరే ఖచ్చితంగా వారందరికీ కూడా కఠినంగా ఈ యొక్క నేరం అనేది దాంట్లో భాగస్వాములుగానే ఉంటారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించే పరిస్థితి కనపడదు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. మరి అటువంటిది మరి ఆ విద్యార్థులు ఎవరెవరైతే పరీక్షలు రాశారో వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళ భవిష్యత్తుతో కూడా ఆటలాడుకున్నట్లే కదా. సో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి ఈ రకమైన పరిస్థితులకు దారితీసినాయి అంటే దీనికి ప్రధాన కారకులు ఎవరు, పరోక్షంగా ఎవరున్నారు, ప్రత్యక్షంగా ఎవరెవరు ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. సో ఇక్కడ పోలీసు అధికారులు కూడా నిష్పక్షపాత ధోరణిలో దర్యాప్తు జరిపి దీని కారకులు ఎవరెవరు అనేది పేర్లతో సహా బయట పెట్టాలి. వాళ్ళందరూ కూడా శిక్షార్హులే. ఖచ్చితంగా కోర్టు బోన్లో నిలబెట్టి దీని వెనకాల ఎవరున్నారు, దీని ప్రమేయం ఏంటి, ఎంతవరకు ఉంది, దాని వలన ఎంతమంది జీవితాలు అతలాకుతలం అయిపోయినాయి, మరి దానివలన ఇంకా ఎంతమంది నష్టపోయారు ఏంటి అనేది కూడా ఖచ్చితంగా ప్రజలకి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత సదరు పోలీస్ అధికారుల పైన ఉంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉంది. సాధారణంగా ఏ ఇసుకకు సంబంధించిందో మద్యానికి సంబంధించిందో కేసు అంటే సరే కొంచెం అటు ఇటుగా నడు నడుస్తూ ఉంటుంది అనుకోవచ్చు, కానీ ఇది అలా కాదండి. కొంతమంది జీవితం అది, జీవిత లక్ష్యాలు ఆధారపడి ఉన్నాయి దానికి. సో అటువంటి వాటిని ఇట్లా సాదాసీదాగా వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా ఏ ఒక్కరు ఉపేక్షించేది కాదు. అలాగే psr anjaneyulu కూడా తన కెరీర్లో ఎప్పుడూ లేనటువంటి బ్లాక్ స్పాట్లు అయితే మూట కట్టుకున్నాడు. సో ఆయన అటువంటి బ్లాక్ స్పాట్లు ఒక ఐపీఎస్ కెరీర్లో ఉంది అంటే ఇక దానికంటే నీచం ఇంకోటి ఉండదు నాకు తెలిసి అయితే. ఈయనే కాదు ఎవరైనా సరే, అది ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యే బ్యూరోక్రసీలో ఉండి ఈ రకమైన పరిస్థితులకు దారితీస్తారా? ఇదేనా మనం ఇంకా సమాజానికి ఏం చెప్తున్నాం? ఇంకా ఎంతోమందికి రోల్ మోడల్గా ఉండవలసిన వీరు ఈ ప్రకారంగా వ్యవహరించి చివరికి అబాస్ పాలైపోయారు. సో ఏ రాజకీయ నాయకుల కోసం లేకపోతే ఎవరి ప్రభావం వల్ల, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఈ రకంగా అయ్యారో ఖచ్చితంగా అవన్నీ కూడా బయట పెడితే భవిష్యత్తులో అటువంటి రాజకీయ నాయకుల్ని ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచితే బాగుండాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఇది మొత్తానికి psr anjaneyulu పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీలో psr anjaneyulu అడిగిన ప్రశ్నలకి సమాధానాలు పెద్దగా ఏమీ చెప్పకపోవడం, మరి ఏది అడిగినా సరే నిబంధనల ప్రకారంగా చేసుకుపోయాను, లేదా కొన్ని విషయాలేమో సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.